Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం బయటికి వెళ్ళి తినే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా పన్నీర్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ పులావ్ చేయడానికి నార్మల్ రైస్ అయితే 3 కప్స్ తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా 3 టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీరుని తీసుకొని మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గ్యాస్ మీద కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీరుని వేసి ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోనే కొద్దిగా ఉప్పు కారం వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని వేడైన తర్వాత దానిలో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, పచ్చి బఠానీ వేసుకొని కలుపుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలో కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో టమాటా ముక్కలు కానీ టమాటా ప్యూరీ కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ టమాటా ప్యూరీ అయితే వేసుకుంటున్నానండి. టమాటా ప్యూరీ వేసుకొని 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ పన్నీర్ మసాలా వేసుకుంటున్నానండి. మీరు పన్నీర్ మసాలా లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. పన్నీర్ మసాలా కూడా వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలాగే కొత్తిమీరతో పాటు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీరును కూడా వేసుకోవాలి. పన్నీరును వేసుకున్న 2-3 నిమిషాల తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. దీనివల్ల పన్నీరుకి మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అన్నది మంచిగా పడుతుంది.
ఇప్పుడు దీనిలో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి 5 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. మనం వాడే రైస్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ బియ్యాన్ని కడిగి పక్కన పెట్టాను, నానబెట్టలేదు. ఇప్పుడు ఈ బియ్యాన్ని వాటర్లో వేసుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టుకొని మనం నార్మల్ రైస్ ఉడికించినట్లుగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, నేను తీసుకున్న వాటర్ అయితే రైస్కి మంచిగా సరిపోయాయి. రైస్ అనేది కూడా చాలా చక్కగా ఉడికింది. దీనిలో నేను నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. ఈ రైస్ మరీ వేడిగా ఉన్నప్పుడు తినడం కన్నా కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ పులావ్లోకి రైతా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, లంచ్లోకి కానీ డిన్నర్లోకి కానీ ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పులావ్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.